Hi my welcome to mana vibes telugu. ఈ రోజు మన ఇంట్లో ఉండే ఫ్లవర్ హార్న్ ఫిష్ హెడ్ అయితే ఎంత గ్రోత్ అయిందో ఈ వీడియోలో అయితే చెప్తానండి. అలాగే ఈ వీడియోలో దీనికి ఏం ఫుడ్ వాడైనా కూడా ఈ వీడియోలో అయితే చెప్తానండి. మీకు చూపించే ఫిష్ వచ్చేసి నేనైతే మార్కెట్ లో టూ హండ్రెడ్ కొన్నాను మాయా. ఇక్కడ చూసుకుంటే దీని హెడ్ కూడా బాగానే గ్రోత్ అయింది. అలాగే ఫిష్ మార్కెట్ లో కొనాలంటే మినిమం మూడు వేల నుంచి నాలుగు వేలు అయితే పడుతుంది మాయా. నేనైతే దీన్ని చిన్న ఫిష్ ఉన్నప్పుడే తీసుకున్నాను. అట్లయితే ఫీమేల్ అనుకున్నాను, ఈ హెడ్ వచ్చి మేల్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఈ ఫిష్ వచ్చి కలర్ ఎక్కువ అయితే ఉంటది. అలాగే దీని కాస్ట్ కూడా ఎక్కువ ఉంది మాయా. ఇది వచ్చేసి త్రీ థౌజండ్ కి అయితే కొన్నాను నేను. మార్కెట్ లో కొంచెం కలర్ ఉన్న ఫిష్ కి అయితే రేట్ ఎక్కువే ఉంటది. ఇది నేను ఇంటికి తీసుకొచ్చి రెండు నెలలు అయితే అవుతుంది.
వీటినైతే నేను ఫ్లవర్ హార్న్ బ్రీడింగ్ ప్రాసెస్ చేద్దామని చెప్పి తీసుకొచ్చాను.
ఈ ప్రాసెసింగ్ చేయాలంటే కంపల్సరీ ఫీమేల్ అయితే ఉండాలి. ఇదేమాయా నేను తీసుకొచ్చిన ఫ్లవర్ హార్న్ ఫీమేల్ ఫిష్. దీని కాస్ట్ వచ్చేసి పదిహేను వందలు పడ్డది నాకు. నేనైతే తణుకెళ్ళి కొనుక్కొచ్చాను నేను. వీటిని బ్రీడింగ్ చేసినప్పుడు అయితే కంపల్సరీ మేల్ ఫీమేల్ కరెక్ట్ గా అయితే ఉండాలి. ఏమాత్రం కొంచెం తేడా ఉన్నా సరే బ్రీడింగ్ ప్రాసెస్ అయితే అవుతుంది. నెక్స్ట్ అయితే బ్రీడింగ్ ప్రాసెస్ ఎలా చేయాలన్నది నెక్స్ట్ వీడియోలో అయితే మీకు చెప్తానండి.
ఇది
మన వెబ్స్ తెలుగు ఈ ఛానల్ అయితే కొత్తగా అయితే స్టార్ట్ చేశానండి. దీంట్లో మీకు నచ్చిన fish videos, Hindu temple videos, అలాగే రైతులకు సంబంధించిన వీడియోస్ అయితే పెడతాం జరుగుతుందండి. ఇది ఈ మూడు కంటెంట్ వీడియోస్ ఎవరికైనా ఇష్టమై ఉంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియో వివరించి చెప్పే బాధ్యత అయితే మాదండి.